అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా 2 ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి 2 ఇలా 2 ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ 2 ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
సింహరాశి వారికి 3 నుండి 6 వరకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. మీరు కోరుకున్నంత డబ్బు కూడా లభిస్తుంది. పుష్కలంగా దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే అండి, ఈ సింహరాశి వారికి గత కొంతకాలంగా ఏంటంటే కొన్ని కష్టాలైతే ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కొంతమంది ఏంటంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్యలతో తీవ్ర ఇబ్బంది పడిపోతున్నారు కదా. కానీ అలా కాదండి, ఇప్పుడు ఈ డిసెంబర్ నెల ఏంటంటే కనుక మీకు బాగా అనుకూలించబోతుంది. కొన్ని కష్టాలు ఉంటాయి, కానీ ఆ కష్టాలను ఏంటంటే కనుక మీరు ఎదుర్కొని ముందుకు వెళ్ళే అంత ధైర్యం అయితే మీకు బాగా ఈ నెలలో కనిపిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక సింహరాశి వారికి ఎప్పుడు కూడా అండి ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక ఇబ్బంది, లైఫ్లో ఎలా ఎదగాలి, ఎలా ఉన్నత స్థాయికి వెళ్ళాలి, మేము కూడా బాగా ఎలా సంపాదించాలి అని ఏంటంటే కనుక ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అలానే వీరి జీవితంలో కొన్ని కష్టాలు ఉంటాయి. దానికి తోడు ఏంటంటే కనుక నష్టాలు అంటే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. చాలా వరకు కూడా వీరి జీవితంలో ఏంటంటే కనుక ఒక పనిని చేసామనుకోండి, ఇంకొక పని చేద్దామంటే అంటే ఆ పని వీరికి అనుకూలించదనమాట. అలా వీళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ రాశి యొక్క అంటే వ్యక్తులు ఎలా ఉంటారంటే కనుక చాలా వరకు కూడా అండి సింహరాశి వాళ్ళు అంటే చూడటానికి ఎలా ఉంటారంటే కనుక బాగా డబ్బుండే వాళ్ళలా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరి దగ్గర రూపాయి కూడా ఉండలేని పరిస్థితి అని ఒక రకంగా చెప్పొచ్చు. అలానే వచ్చేసి ఇంకా ఈ సింహరాశి వాళ్ళు ఏంటంటే కనుక రండి అందరికి హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ వీరికి హెల్ప్ చేసే నాదుడు ఒక్కరు కూడా ఉండరని చెప్పుకోదగ్గ విషయం అనమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి సింహరాశి వారు మాట్లాడే పద్ధతి కావచ్చు, వారి విధానం కావచ్చు, వారు ఉండే అంటే విధానం కావచ్చు, పద్ధతి ప్రకారం ఏంటంటే కనుక చక్కగా ఉంటారండి. ఏదైతే తప్పు ఉంటుందో దాన్ని తప్పని చెప్తారు, ఏదైతే కరెక్ట్ ఉంటుందో దాన్ని కరెక్ట్గా అంటే వీరేంటంటే కనుక చెప్పగలుగుతారు. అలానే కాకుండా వీరి మాట ఏంటంటే కనుక కొంచెం అంటే సింహంలాగా గట్టిగా మాట్లాడతారనమాట ఈ సింహరాశి వారు. స్లోగా మాట్లాడటం, స్లోగా అంటే చేయటం పనులు వీళ్ళకి అసలు రాదని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. వారం రోజుల్లో చేసుకునే పని ఏంటంటే కనుక ఒక రోజే చేసేస్తూ ఉంటారు. అలాంటి అంటే భావాన్ని వీళ్ళు కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఇంకా అలానే కాకుండా ఏంటంటే ఈ సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే అండి, కొంచెం వీరికి మనం ఈ యొక్క రాశి పరంగా మనం చెప్పినట్టయితే గత కొంతకాలంగా కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు, అలానే కాకుండా కొన్ని అనారోగ్య సమస్యల్ని ఎదుర్కొన్నారు కదా. కానీ ఇప్పుడు మీకు కాలం కలిసి వస్తుంది, చాలా చక్కగా ఉండబోతుంది. ఈ కాలం అంతా కూడా ఏంటంటే మీరు పట్టిందల్లా బంగారం లాగా మారిపోతుంది. మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా చక్కగా మీరు ముందుకు వెళ్ళటానికి, ఏ కోరిక అయితే కోరుకుంటారో అది తీరటానికి, దైవానుగ్రహం పుష్కలంగా మీకు కలగటానికి కూడా ఇక్కడ ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండండి. ఈ మాసం ఏంటంటే మనకు మార్గశిర మాసం ప్రారంభమైంది కదండి. సింహరాశి వారు ఖచ్చితంగా ఏంటంటే ఈ మాసంలో ఒక్కసారైనా సరే లక్ష్మీదేవిని అంటే పూజించుకుంటే చాలా మంచిది, చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ధన సమస్య తీరిపోయి మీ లైఫ్లో ఏంటంటే కనుక మీరు అంటే చాలా వరకు కూడా అంటే కొత్త కొత్త పనులు ఇంకా చేపడతారని ఒక రకంగా చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి, దైవ దర్శనం చేయండి, దానం చేయండి. ముఖ్యంగా సింహరాశి వారండి ఎంత దానం చేస్తే అంత మంచిది. అలానే కాకుండా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. అలా అని ఎవరికి హెల్ప్ చేయటం, ఆ హెల్ప్ చేసిన తర్వాత ఆ వ్యక్తుల వల్లనే ఏంటంటే కనుక మీరు మోసపోవటం, ఇవన్నీ కూడా కామన్గా మీ లైఫ్లో జరుగుతూ ఉంటాయి. ఇలాంటి వాటికి మీరు కొంచెం దూరంగా ఉంటే మీ లైఫ్ ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఎవరిని కూడా నమ్మేసి మన పర్సనల్ విషయాలన్నీ కూడా చెప్పుకోకూడదు. వారు 4 రోజులు బాగుంటారు, ఆ తర్వాత ఏంటంటే కనుక మీకు వెన్నుపోటు పొడుస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలాంటి వ్యక్తులతో కావచ్చు, ఇలాంటి మనుషులతో కావచ్చు, కొంచెం ఏంటంటే కనుక మీరు చూసి జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి మీకు ఉండే అనారోగ్య సమస్యలు కూడా ఈ నెలతో అంటే ఈ యొక్క ఆ రోజుతో ఇంకా తీరబోతున్నాయని ఒక రకంగా చెప్పొచ్చు. కానీ 3 నుండి 6 వరకు కూడా అండి మీకు బాగుంటుందన్నమాట. అనుకూలించే సమయం, కాలం అంతా కూడా మీ వైపే ఉంటుంది. అంటే దైవ అనుగ్రహం అయితే పుష్కలంగా ఇక్కడ కనిపిస్తుంది. మీ కోరికలు కావచ్చు, మీకు ధనపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, అనుకూలించే సమయం. కొన్ని సమస్యలు ఉంటాయండి, కాకపోతే ఏంటంటే ఆ సమస్యలు అంటే అవి కూడా ఏంటంటే మీరు తీర్చుకోగలుగుతారు. సమస్యల నుంచి మీరు బయటికి రాగలుగుతారు. అంటే ఎలా అంటే కనుక మీ ఆలోచన అండి కొంచెం బాగా సంపాదించుకోవాలి, ఇంకా లైఫ్లో ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఏంటంటే మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీకు అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక కొంచెం ఏంటంటే ఇక్కడండి కొంచెం గడబిడ అయ్యే పరిస్థితి కూడా ఉంది ఈ రోజుల్లో. కాకపోతే ఏంటంటే కనుక మీరు దాన్ని సర్దుకునే అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటేనండి సింహరాశి వారు వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా 3వ తేదీ, ఈ 3వ తేదీన అంటే సింహరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే బాగానే ఉంటుందండి, ఇబ్బంది అయితే ఉండదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మీరు చక్కగా పనులు చేసుకోగలుగుతారు, పనులకు వెళ్ళగలుగుతారు, ఆర్థికంగా బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది, విద్యార్థులకు బాగుంది, వృత్తి అంటే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు కూడా బాగుంది. అలాగే కాకుండా కోర్టు కేసుల పరంగా కూడా బాగానే ఉంటుంది. రాజకీయ నాయకుల పరంగా కూడా బాగానే ఉంటుంది. అలానే కాకుండా కుటుంబంలో ఉండే కొన్ని అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు మీరు అంటే పనులన్నీ కూడా ఫాస్ట్గా చేసుకోగలుగుతారు, కుటుంబ సభ్యులతో గడపగలుగుతారు, వారితో ఏంటంటే కనుక ఆనందంగా ఉండే సమయం అని చెప్పొచ్చు. ఈ రోజు ఎక్కడ కూడా మీకైతే ఇబ్బంది అయితే లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా మీ ఆలోచన మాత్రం డబ్బుకు సంబంధించింది ఉంటుంది, లేదంటే కనుక మీ ఆరోగ్యానికి సంబంధించిన ఆలోచన ఉంటుంది. అంటే అనారోగ్య సమస్యలతో కొంతమంది ఇబ్బంది పడుతున్నారు కదా, ఎలా బయటపడాలి అనేసి ఆలోచిస్తూ ఉంటారు. ఈ సింహరాశిలో ఉండే వాళ్ళకి ఎక్కువగా ఏంటంటే కనుక గ్యాస్ సమస్య, అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి కడుపుకు సంబంధించిన సమస్య ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఆ సమస్యతో ఏంటంటే కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, కానీ అది కూడా సర్దుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి 3వ తేదీన మాత్రం బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇక నాలుగవ తేదీ అంటే కనుక మనము చూసుకున్నట్టయితే 4వ తేదీ కూడా బాగానే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే కనుక మనము అంటే ఈ 3వ తేదీ కంటే కూడా మీకు 4వ తేదీ పనులన్నీ కూడా కొంచెం స్లోగా అవుతూ ఉంటాయండి. అంటే అంత ఫాస్ట్గా చేయరనమాట, కొంచెం స్లోగా చేసుకుంటారు. కాకపోతే ఆ పనుల వల్ల మీరేంటంటే కనుక తృప్తి పడిపోతారు. అంటే పని దొరికింది, పనిలో మేము చాలా చక్కగా రాణించగలుగుతున్నాం. కొంచెం బిజినెస్ చేసే వాళ్ళకి ఏంటంటే ఈరోజు కొంచెం డల్లుగా ఉంటుందన్నమాట. కాకపోయినా ఏంటంటే కనుక మళ్ళీ మీకు లాభం అయితే కలుగుతుంది, కొంచెం డల్నెస్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇంట్లో అంటే కొంచెం ఇబ్బందికరమైన సమయం అనమాట. ఆ ఇబ్బందికరమైన సమయం ఏంటంటే కనుకనండి మీరు అంటే తొలగించుకోగలుగుతారు. ఆ ఇబ్బందికరమైన సమయం నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఇంటి పరంగా అయితే బాగుంటుందండి, ఇబ్బంది కూడా ఏముండదు. ఇబ్బంది సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తిగా మీరు తొలగించే అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఉద్యోగము అలానే కాకుండా ఇలా సాఫ్ట్వేర్ రంగాల వాళ్ళకి మాత్రం అనుకూలించే సమయం బాగుంది, ఇబ్బంది అయితే లేదు. అనంతరం ఏంటంటే కనుక వృత్తులు చేసుకుంటారు కదా, వాళ్ళకి ఏంటంటే కనుక కొంచెం అప్ డౌన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత విద్యార్థులకండి కొంచెం ఏంటంటే కనుక సమయం బాగానే ఉంటుంది. ఈ యొక్క 3 నుండి 6 తేదీ వరకు కూడా విద్యార్థులకైతే ఎక్కడా ఇబ్బంది అయితే లేదండి, బాగుంటుంది. చదివింది గుర్తుకుంటుంది. వాళ్ళకి ఏంటంటే కనుక విద్యలో రాణించే అవకాశం ఉంటుంది, ఇంకా పర్ఫెక్ట్గా చదివే అవకాశం ఉంటుంది, పోటీ పరీక్షలో రాణిస్తారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక రాజకీయ నాయకుల పరంగా మనం చూసుకున్నట్టయితే కొంచెం ఏంటంటే ఇబ్బందికరమైన సమయం అనమాట. అనుకోని అంటే నిందలు మీద పడే అవకాశం ఉంటుంది. కొన్ని ఏంటంటే కనుక అంటే వీళ్ళ మీద పడే అవకాశం ఉంటుంది. కొంచెం ఇబ్బందికరమైన సమయం, కానీ మిగతాదంతా కూడా చూసుకున్నట్టయితే బాగానే ఉంటుంది అనమాట. బుధవారం కూడా ఏంటంటే కనుక ఈ సింహరాశి వారికి బాగానే ఉంటుంది, చాలా చక్కగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే వీరికి ఇబ్బంది అయితే ఉండదనమాట. ఇక మనం చూసుకున్నట్టయితే అండి అంటే 3వ తేదీ బాగానే ఉంటుంది, 4వ తేదీ బాగానే ఉంటుంది. కానీ 4వ తేదీ సాయంత్రం ఏంటంటే 4 గంటల నుంచి మొదలుకొని 6 గంటల 47 నిమిషాల సమయం ఉంటుంది కదా. ఈ సమయంలో ఏంటంటే కనుకనండి చిన్నపాటి గొడవ, అంటే మీకు తెలిసిన వాళ్ళతో కావచ్చు, మీ బంధువులతో కావచ్చు, ఇక్కడ ఏంటంటే గొడవ జరిగే అవకాశం ఉంటుంది. ఆ గొడవ ఏంటంటే కనుక మీరు చెప్పని మాటని పట్టుకొని మీరు చెప్పారనేసి గొడవ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది అందరికైతే జరగదు, కొంతమందికి మాత్రం జరిగే అవకాశాలు అయితే ఇక్కడ మీ రాశి పరంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అక్కడ కొంచెం జాగ్రత్త పడండి, ఎక్కువగా మాట్లాడకండి. మీకు అంటే నార్మల్గానే కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా సింహరాశి వారికి. వీళ్ళు నవ్వుకుంటూ చాలా చక్కగా ఉంటారండి. కోపం వస్తే మాత్రం వీరంతా ఇంకా గంభీరులు ఎవరు ఉండరని చెప్పొచ్చు. అంత అంటే ఇది చేస్తూ ఉంటారనమాట. వీరికి కోపం అనేది సర్వసాధారణంగా కొంచెం తక్కువే, కాకపోతే వస్తే మాత్రం వీరిని ఆపటం ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. అంత కోపంగా రగిలిపోతారు కొద్దిసేపే. మళ్ళీ ఆ కొద్దిసేపు కోపంలోనే ఏంటంటే తెలియని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మీకైతే చూసుకున్నట్టయితే 4వ తేదీ ఈ యొక్క ఇబ్బంది ఉంటుంది, ఇంకా మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. ఇక 5వ తేదీన ఏంటంటే కనుకనండి మనకు లక్ష్మీవారం అంటే గురువారం. ఈ రోజున ఖచ్చితంగా దీపారాధన చేయండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజు మీ కోరిక కోరుకోండి, తప్పకుండా ఏంటంటే కనుక మీ కోరిక తీరే అవకాశం ఉంటుంది. ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీ కోరికల్ని తీరుస్తుంది, మీకు అంతా కూడా అండి అంటే మంచి శుభ ఫలితాలను కలిగిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున ఎవరైతే లక్ష్మీదేవికి దీపారాధన చేస్తారో, అమ్మవారికి ఇష్టమైన అంటే నైవేద్యాన్ని బెల్లాన్ని పెడతారో వారికి మాత్రం అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పొచ్చు. ఈ రోజున కూడా మీకు బాగానే ఉంటుందండి. 5వ తేదీన కూడా బాగానే కలిసి వస్తుంది, ఎక్కడ ఇబ్బంది అయితే ఉండదు. కొన్ని అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది, దైవాన్ని దర్శించుకుంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే దూర ప్రయాణాలు చేస్తారు 5వ తేదీన. అలా మీకు ఏంటంటే జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక 6వ తేదీన శుక్రవారం. శుక్రవారం కూడా మీకైతే అనుకూలించే సమయము. అలానే కాకుండా ఏంటంటే శుక్రవారం గుర్తుపెట్టుకుంటే డబ్బు మీ చేతికి అందుతుంది. ఆ డబ్బు ఏంటంటే కనుక మీ జీతం కావచ్చు, లేదంటే కనుక మీరు అడిగిన డబ్బు కావచ్చు ఇతరులకు, లేదంటే మీరే డబ్బు ఎవరికైనా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇక్కడ మీకు మాత్రం ఈ యొక్క 3 నుండి 6 తేదీల వరకు కూడా అండి డబ్బుకు నష్టం మాత్రం జరగదు. అలానే కాకుండా దైవం ముందు మీరు ఏది కోరుకున్నా సరే ఆ కోరికను తీర్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎప్పుడో కోరుకున్న కోరిక కూడా ఇప్పుడు ఈ యొక్క రోజుల్లో తీరే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా శుక్రవారం కూడా మీకు అనుకూలించే సమయం. ధనం ఏదో ఒక రకంగా మీ దగ్గరికి వస్తుంది, మీ కోరిక ఒకటి తీరుతుంది, ఏదైనా ఒకటి బలమైన కోరిక తీరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ కోరికను మీరు ఏంటంటే కనుక అసలు ఎక్స్పెక్ట్ చేయరనమాట, అది తీరుతుందని. అలా మీ కోరిక తీరే అవకాశం అయితే ఉంటుంది. డబ్బు చేతికి అందుతుంది, ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు, కుటుంబంతో చక్కగా ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే వృత్తి వ్యాపారాలు కూడా కొంచెం అంటే డల్ అయినప్పటికీ కూడా వాటిని తిరిగి మళ్ళీ మీరు ఏంటంటే కనుక చక్కగా అంటే చక్కబెట్టుకోగలుగుతారు, చక్కటి దారుల్లోకి తెచ్చుకోగలుగుతారు. ఇన్ని రోజులు కూడా మీరు పడ్డ అంటే బాధలకు కష్టాలకు ఇంకా పులి స్టాప్ అని ఒక రకంగా చెప్పొచ్చు. డిసెంబర్ అంతా కూడా కొంచెం మీకు యోగిస్తుంది. ఈ రోజులు మాత్రం బాగా కలిసి వస్తాయి. అలానే కాకుండా ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ఓ రకంగా చెప్పాలంటే ఏంటంటే కనుకనండి కోర్టు కేసుల్లో ఎవరైతే కోర్టుల చుట్టూ తిరుగుతున్నారో వాళ్లకు మాత్రం అనుకూలించే సమయం. ఆ కోర్టు కేసుల్లో వీరు విజయం సాధించే అవకాశం కూడా ఈ రోజుల్లో కనిపిస్తుంది. ఏ రోజని మనం పర్టికులర్లీ చెప్పలేము, కానీ కనిపిస్తుంది అనమాట. అలాగే మీరేంటంటే కనుకనండి ఏదైనా ఎగ్జామ్స్ రాస్తే సింహరాశి వారు కావచ్చు, లేదంటే ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తే మాత్రం సక్సెస్నే చూస్తారు. అపజయాన్ని ఇక్కడ చూసే అవకాశం అయితే లేదు, విజయాన్ని మాత్రమే మీరు పొందగలుగుతారని ఓ రకంగా కూడా చెప్పొచ్చు. కాబట్టి సింహరాశి వారికి ఓవరాల్గా చూసుకున్నట్టయితే బాగుంటుంది. కాకపోతే కొన్ని అప్ డౌన్స్ ఉంటాయి, వాటిని మీరేంటంటే కనుక సర్దుకోగలుగుతారు, వాటి నుంచి మీరు బయటికి రాగలుగుతారు. ఇబ్బందులు అనేవి లేకుండా మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి దైవ ఆరాధన చెయ్యండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీ చేతుల ద్వారా మీరు 9 కానీ 11 రూపాయలను కానీ దానం చేస్తే మాత్రం మీకు ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు.